T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో మనము dhana trayodasi గురించి తెలుసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. మరి ఈ dhana trayodasi అనేటటువంటి పండుగ ఎలా వచ్చింది అసలు? అందరూ బంగారం షాపులకి వెళ్ళిపోయి బంగారాలు కొనేయాలండి అనుకుంటారు. dhana trayodasi ఒకటి, అక్షయ తృతీయ ఒకటి. ఏమిటి అసలు dhana trayodasi రోజున ఎందుకు మనము ఈ యొక్క ఫంక్షన్ చేసుకోవాలి, అసలు పండగ చేసుకోవాలి అంటే, సముద్ర మదనం జరుగుతోంది మనకి, క్షీరసాగర మదనం. దేవతలు రాక్షసులు ఇద్దరు కలిపి మనకి మదనం చేస్తున్నారు ఇలాగ. అయితే మనం కవ్వం కావాలి కదా మజ్జిగ ఇలా చిలకాలంటే, పర్వతాన్ని, మేరు పర్వతాన్ని తీసుకొచ్చి మధ్యలో పెట్టారు కవ్వం కింద. అయితే బుడుక్కుమని మునిగిపోతుంది అది. పావును కట్టారు. వాసుకి అనే సర్పం, తక్షక రాజు, వాసుకి రాజు సర్ప అనంతాది నమకుల నాగదేవతాభ్యో నమః. అందులో ఒక వాసుకిని తీసుకొచ్చి ఇలాగ ఇలా చిలుకుతుంటే రాక్షసులంతా కూడా తలవైపు, దేవతలంతా కూడా తోకవైపు ఉండి చిలుకుతుంటే బుడుక్కుమని ఈ యొక్క పర్వతం మునిగిపోతుంటే కింద తాబేలుని తీసుకొచ్చి పెట్టారు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ యొక్క పర్వతాన్ని ఇలా పైకి లేపి కింద పడిపోకుండా నిలబెట్టాడు. కవ్వం జరిగింది. జరిగిన తర్వాత ఏం జరిగిందండి అక్కడ మనకి మహా ముందు కామధేనువు, కల్పవృక్షము ఇలా అన్నీ వచ్చేస్తున్నాయి. హాలాహలము విషం వచ్చేసింది. తర్వాత ఏం జరిగిందండి, మహాలక్ష్మి తల్లి వచ్చేసింది. ఆ మహాలక్ష్మి తల్లి పుట్టినటువంటి ఈ రోజే ఈ dhana trayodasi అన్నమాట. అందువలన మనకేమొస్తుంది, డబ్బు వస్తుంది. త్రయోదశి. రాహు పద్నాలుగు అంటే ఒకటి మూడు నాలుగు రాహువు. ఆ రాహువు దేవిని విపరీతంగా చక్కగా పూజ చేస్తాడు. తపస్సు చేస్తే అప్పుడు ఏం జరిగింది, అమ్మవారు ఏమిటి అడుగుతాడు వీడు అని అంటే, ఏమడుగుతాడండి వీడు, మరణం లేకుండానో లేకపోతే రాక్షసులు అయ్యేది అడిగే అదే కదా, అమృతం కావాలనో అడుగుతాడు. అందుకని సరే చేయనిచ్చింది. రాహుకి చేసిన తర్వాత వీడిని తీసుకెళ్ళి రాహు చేసినటువంటి తపశ్శక్తినంతటినీ కూడా మనకి సముద్రంలో కల్పిస్తుంది అమ్మవారు. కనిపించేసరికి రాహు మాత్రం ఘోరాతి ఘోర తపస్సు చేస్తాడనమాట. అప్పుడు బ్రహ్మదేవుడు స్వయంగా దిగొస్తాడు. అమ్మా దేవి, నువ్వు అలా చేయకూడదు. ఎవరైనా సరే ఒక వ్యక్తి కనుక తపస్సు చేసుకుంటే అతని యొక్క తపశ్శక్తిని నువ్వు అపహరించేటటువంటి ప్రశ్నే లేదు. కాబట్టి అతను అడిగినటువంటి వరాన్ని నువ్వు ఇచ్చేసేయ్ అని చెప్తాడు.
ఏమేం చేస్తుంది అమ్మవారు? అప్పుడు శక్తిపీఠాల దగ్గర ఉంది. పాపం వచ్చి వాడి దగ్గరికి వెళ్తే వాడు ఏం చేస్తాడు, ఎవరి కోసం నువ్వు ఇస్తావన్నట్టుగా ప్రవర్తిస్తాడు. వాడు మొత్తం మీద ఇచ్చేసింది. అమృతాన్ని ఇమ్మంటాడు, అమృతాన్ని ఇస్తుంది. అమృతాన్ని ఇస్తే ఆ తర్వాత ఆ అమృతం తాగేసి వీడు రాహువు చాలా బలవంతుడైపోతాడు. అందువలన లోకాన్ని నాశనం చేస్తాడు. ఆల్రెడీ కొంత అమృతం తాగేసాడు తలలకు శ్రీ మహావిష్ణువు ఇచ్చాడు కదా. అందువలన ఈ అమృత భాండాన్ని మాసో మోసంతో అమ్మవారు మాయోపాయంతో ఏం చేస్తుందంటే ఆ శక్తిపీఠం దగ్గర ఒక శక్తిపీఠం దగ్గర పెట్టి ఇచ్చేస్తుంది మాయోపాయంతో వచ్చేలాగా. అది వచ్చింది కానీ వాడు లాస్ లూజ్ చేసుకున్నట్టు లెక్క. అందుకని పదమూడు త్రయోదశి అంటే పదమూడు ఒకటి ప్లస్ మూడు is equal to నాలుగు రాహు అనమాట. కాబట్టి ఈ రోజున ఎవరైతే మనము అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలో, తెల్లవారుజామున నిద్ర లేవాలా, చక్కగా తలంటి స్నానం చేసుకొని మంచి శుభ్ర వస్త్రాలు ధరించుకొని రాధాకృష్ణుల యొక్క లేదా మహాలక్ష్మి తల్లి యొక్క విగ్రహాన్నో పటాన్నో అక్కడ పెట్టుకొని కలసాన్ని పెట్టుకొని షోడశ ఉపచారాలతో తర్వాత మొత్తము అష్టాదశ నామాలతో మనము అమ్మవారికి మహా ఓం శ్రీ మహాలక్ష్మి నమః, లక్ష్మీ నమః, నిత్యాయ నమః అంటూ మనం పూజ చేసుకోవాలా. పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి పాయసాన్న ప్రియాత్వక్స్తా పశులోక భయంకరి పాయసానాన్ని నివేదన కింద పెట్టుకోవాలా. ఆ తర్వాత వచ్చినటువంటి పెద్ద మనుషులందరికీ కూడా మనము వీళ్ళకి ఈ యొక్క ధనత్రయోదశి యొక్క మహిమను గురించి వర్ణించాలి. మరి ఈ రకంగా అమ్మవారికి తాంబూలాలు, అరటిపళ్ళు, కదలీ ఫలాలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా పెట్టడం, ఇవన్నీ కూడా చేయాలి. అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇవన్నీ కూడా చేసినట్లయితే బ్రహ్మాండంగా మనకు ఉంటుంది. అలాగే వచ్చినటువంటి వాళ్ళకంతా కూడా వాయినాలు ఇచ్చుకోవాలి. ఈ రకంగా మనం dhana trayodasi పండుగను కనుక మనం చేసుకుంటే ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మంత్రంతో కుంకుమార్చన చేసుకుంటే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ రోజు చాలామంది బంగారం కొనాలంటారు, అది అక్షయ తృతీయ రోజున. ఈ బ్యాచ్ కూడా ఒక బ్యాచ్ ఉందన్నమాట, ధనత్రయోదశి వెళ్ళే బ్యాచ్. అదంతా కూడా బంగారం ఇవన్నీ కొనాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. తర్వాత త్వరలోనే ఈ బంగారం ఏదో రెండు మూడు సంవత్సరాలు ఉంటుంది ఆ హవా ఒక లక్ష ఇరవై వేల నుంచి ఒక లక్ష యాభై వేలకి అయ్యేటటువంటి అవకాశం. ఆ తర్వాత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పారు, రజతము లేదా ఈ యొక్క వెండి ఇలాంటివన్నీ కూడా పెరగడానికి లేదా కాపర్ పెరగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అందువలన స్లో పికప్గా మనకి ఈ యొక్క వెండి అనేటటువంటి దూసుకుంటూ వచ్చేస్తుంది అనమాట. తర్వాత తామ్రం వచ్చేస్తుంది, రాగి బ్రహ్మాండమైనటువంటి పెద్ద పేరు అనమాట. కాబట్టి ఇవన్నీ మనము ఇది ఈ రోజున మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసం తామ్ర పుష్పాలను పెట్టి, కదంబ పుష్పాలను పెట్టి, ఆ సీజన్లో దొరికేటటువంటి పో గన్నేరు మరియు చక్కగా మందార, ఈ యొక్క నందివర్ధన పువ్వులు పెట్టి చక్కగా పళ్ళు పెట్టి సాధన చేయండి, పూజ చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.